అందరికీ షలోం. ఈరోజు దూతల గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. వారు చేసేటువంటి పనులు ఏంటి, అయితే దూతలు ఎన్ని రకాలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనే వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దూతల గురించి మనం చూసుకుంటే ఆదికాండము పదహారు ఏడో వచనంలో హాగరు దగ్గరికి అక్కడ దేవదూత వచ్చి మాట్లాడినట్టు మనం చూస్తాము. అయితే దీనికంటే ముందే యాషారు గ్రంథంలో హానోకుతో కూడా అక్కడ దూతలు మాట్లాడటం అనేది ఉంది. అయితే మనకి తెలుగు బైబిల్లో ఆ విషయాలన్నీ కూడా లేవు. ఇంకా ఆదికాండములో దేవదూతలు ఇస్సాకును బంధించినప్పుడు అబ్రహామును పిలవడం, యాకోబు కలలో దేవదూతలు కనిపించడం, యాకోబు దేవదూతలతో పోరాడడం మరియు దేవదూతల గురించి అనేక కథనాల గురించి మనం చదువుతాము. యూదుల సాంప్రదాయం ప్రకారం దేవదూత ఒక ఆధ్యాత్మిక జీవి మరియు ఎటువంటి భౌతిక లక్షణాలను కలిగి ఉండడు. ప్రవక్తలు అందించిన దేవదూతల వర్ణనలు రెక్కలు, చేతులు మొదలైనవి వారి ఆధ్యాత్మిక సామర్థ్యాలను మరియు విధులను సూచిస్తూ మానవ రూపమైనవి. గ్రంథంలో పేరు ద్వారా ప్రస్తావింపబడిన మొదటి దేవదూతలు Gabriel, Michael. Book of Daniel Torah యొక్క పూర్వపు పుస్తకాలలో ప్రజలు తమ పేర్లను వెల్లడించమని దేవదూతలను కోరినప్పుడు వారు నిరాకరించారు. బుక్ ఆఫ్ జడ్జెస్లో సంసోన్ తల్లిదండ్రులకు కనిపించిన దేవదూత కథ వంటిది. ఇజ్రాయెల్కు తిరిగి వచ్చిన తర్వాత కాలంలో మాత్రమే దేవదూతల గురించి ప్రస్తావించడం సాధారణమైనది. జెరూసలేం తాల్ముద్ వ్యాఖ్యానించింది. తాల్ముద్ మరియు కబాలాలో ఇంకా చాలామంది దేవదూతల పేర్లను గుర్తించారు. దేవదూతల పేర్లలో ఆరియల్, రెజిల్, మెటాట్రాన్ మరియు లైలా ఉన్నాయి. అంటే ఈ పేర్లు తెలుగు బైబిల్లో అయితే లేవు. ఈ దేవదూతల గురించి జెరూసలేం తాల్ముద్ ఇంకా కబాలా అనేటువంటి గ్రంథాల్లో వీటి పేర్లు రాయబడినాయి. దేవదూతలందరూ పది ర్యాంకుల్లో ఒకదాని క్రిందకు వస్తారు అని మైమోనిడస్ వివరించారు. దేవదూతల పేర్లు ఇప్పుడు మనం చూద్దాము. చాయోత్, హకాదోష్, ఓఫానిం, ఎరేలిం, చష్మాలిం, సెరాఫిం, మలాఖిం, ఎలోహిం, బెనే ఎలోహిం, చెరూవిం మరియు ఈషిం. దేవదూత యొక్క హీబ్రూ పదం మలాక్. దీని అర్థం దూత. ఎందుకంటే దేవదూతలు వివిధ మిషన్లను నిర్వహించడానికి ఎలోహిం యొక్క దూతలు. ప్రతి దేవదూత కొన్ని పనులు చేయడానికి నిర్ణయింపబడతాయి. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో చూసుకుంటే, అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలువబడి ఉండేరి. అంటే ముగ్గురు మనుషులు అని ఇక్కడ ఉంది. అయితే వీరు దేవదూతలు. అయితే వారి పేర్లు ఏంటి, వారు ఏ పని మీద అక్కడికి అబ్రహాం దగ్గరికి వచ్చారు అనే వాటి గురించి కూడా మనం చూద్దాం. గాబ్రియల్ అంటే సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయడానికి, అంటే అక్కడ పాపం ఎక్కువైపోయింది కాబట్టి ఆ యొక్క పట్టణాన్ని నాశనం చేయడానికి వారు రావడం అనేది జరిగింది. అలాగే రాఫెల్ అంటే స్వస్థత యొక్క దూత అయిన, అంటే అబ్రహాము సున్నతి చేయించుకుని ఉన్నాడు.
ఆ యొక్క గాయాన్ని మాన్పడానికి వచ్చేటువంటి దూత రాఫెల్, అంటే స్వస్థతకు సంబంధించిన దూత. మైకేల్ అంటే అతను సారాకు బిడ్డ పుడతాడని ఆ యొక్క వర్తమానాన్ని తీసుకుని వచ్చినటువంటి దూత మైకేల్. అంటే ఈ ముగ్గురు కూడా మూడు వర్తమానాలతో అక్కడికి రావడం అనేది జరిగింది. గాబ్రియల్ అంటే దేవుని బలం, రాఫెల్ అంటే ఔషధం వంటి వాడు, మైకేల్ అంటే దేవుని వంటి వాడు అని అర్థం. అయితే ఈ దేవదూతలు వారి పని అయిపోయిన తర్వాత వారు ఉనికిలో ఉండరు. అయితే వేరే రకాల దేవదూతలు కూడా ఉన్నారు. వారు ఏమిటి అన్నది కూడా మనం ఇప్పుడు చూద్దాం. వారెవరు, వారి పనులు ఏమిటి అన్నది కూడా మనం ఇప్పుడు చూద్దాం. జోహార్ ప్రకారం దేవదూతల పని ఏమిటంటే మన ప్రార్థనలు మరియు తోరా అధ్యయనాలు వాటన్నిటినీ తీసుకుని వెళ్ళి ఎలోహిం సింహాసనం ముందు రవాణా చేయడం, అంటే ఆయన ముందు పెట్టడం కూడా ఆ యొక్క దూతల పని. మరొక రకమైన దేవదూతలు మనిషి యొక్క పనుల ద్వారా సృష్టింపబడినవి. తనకు తానుగా ఒక దేవదూతను సంపాదించుకుంటాడు. ఒక అతిక్రమం చేసిన వాడు తనకు వ్యతిరేకంగా ఒక దేవదూతను అంటే నిందితుని సంపాదించుకుంటాడు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దేవదూత అనే పదం ప్రకృతి నియమాలను కూడా సూచించవచ్చు. అవి స్పష్టంగా సహజ శక్తులు అయినప్పటికీ ఎలోహిం దానం చేయబడిన శక్తులు, ఆయన చిత్తాన్ని నెరవేర్చే దేవదూతలు. మన రోజువారీ ప్రార్థనలో దేవదూతలు ఎలోహిం ముందు పాడే పాటల స్తుతిని సూచిస్తాయి. దేవదూతలు షిఫ్ట్లు కలిగి ఉంటాయి. పగలు లేదా రాత్రి నిర్ణీత సమయంలో పాడతారు. దేవదూతలు వాస్తవానికి కనిపించే భౌతిక రూపాన్ని కలిగి ఉన్నారా లేదా అనే దానిపై కొంత చర్చ ఉంది. వారు ఆధ్యాత్మిక దృష్టి లేదా ప్రవచనంలో కనిపించారు. దీనిని దేవదూతలు భౌతిక జీవులుగా కనిపించారు. అయితే అన్ని విధాలుగా ప్రకారము దేవదూతలను చూడటానికి అదనపు ఇంద్రియ గ్రహణ శక్తి అవసరము. ఎందుకంటే దేవదూతల శరీరాలు భౌతిక జీవి యొక్క అన్ని ప్రాథమిక అంశాలను కలిగి ఉండవు. ప్రతి దేవదూతకు దైవిక సేవ యొక్క ఒక నిర్దిష్ట రూపకం ఉంటుంది. ఇంకా దేవదూతలకు స్వేచ్ఛ ఎంపిక ఉండదు మరియు ఎలోహింకి సేవ చేయడానికి ముందుగా చేయబడి ఉంటారు. అయితే ఎలోహింని సేవించే లక్షణం లక్ష్యం మానవునికి అప్పగింపబడింది. వేరే విధంగా చేయడానికి ఎంచుకునే స్వేచ్ఛ ఇవ్వబడుతుంది. అలాగే మానవుడు చేసే ఆజ్ఞలు దేవదూతల సేవ కంటే చాలా ఎక్కువ విలువైనది. దేవదూతల పేర్లను అనవసరంగా ఉచ్చరింపకూడదు. ఎలోహిం దేవదూతలను సృష్టించినప్పుడు వారి పేర్లను పిలిచే వ్యక్తి వద్దకు వెళ్ళమని ఆయన వారికి సూచించాడు. అందుకని ఎప్పుడు పడితే అప్పుడు దేవదూతల యొక్క పేర్లను మనం ఎత్తకూడదు. జోహార్ టూ నలభై మూడు ఏ కొంచెం భిన్నమైన జాబితాను కలిగి ఉంది. మలాకిం, ఎరెలిం, సెరాఫిం, చాయోత్, వఫానిం, చష్మాలిం, ఎలిం, ఎలోహిం, బెనే ఎలోహిం మరియు ఇషిం. అంటే ఈ పేర్లో కొంచెం తేడా అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా దూతల పేర్లు. జోహార్లో ఉన్నటువంటి దూతల పేర్లు ఇవి. అలాగే మనుషులు కూడా తండ్రి యొక్క ఆజ్ఞలను నెరవేర్చినప్పుడు కూడా ఒక దూతను వారు సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. అవి ఎలాగో ఇప్పుడు మనం బైబిల్లోంచి చూద్దాం. కీర్తనలు తొంభై ఒకటి పదకొండులో నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
అంటే మనం ఆయన మాట విన్నప్పుడు, ఆయన ఆజ్ఞలను కట్టడాలను నెరవేర్చినప్పుడు ఒక దూత మనల్ని కాపాడటానికి ఉంటుంది. కీర్తనలు ముప్పై నాలుగు ఏడు, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. అంటే ఆయన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. అంటే తండ్రి యందు భయభక్తులు గలవాని చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించడం అనేది జరుగుతుంది. సామెతలు పదిహేడు పదకొండు, తిరుగుబాటు చేయువాడు కీడు చేయుట కొరకే కోరును, అట్టి వాని వెంట క్రూర దూత పంపబడును. అంటే ఇక్కడ క్రూర దూత కూడా పంపబడుతుంది. ఎందుకు? తిరుగుబాటు చేయువాడు అంటే కీడు చేసేవాడికి క్రూర దూతని కూడా ఎవరు పంపుతారు? తండ్రి పంపుతాడు. అందుకని ఎప్పుడు కూడా తండ్రి యందు భయభక్తులు కలిగి ఆయన ఇష్ట ప్రకారం మనం చేసినప్పుడు మంచి దూతను మనం సంపాదించుకుంటాం. చెడ్డ పనులు చేసినప్పుడు చెడ్డ దూతను కూడా మనం సంపాదించుకుంటాం. ఒకటో సమూయేలు పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతనిని వెరపింపగా. అంటే తండ్రి యొక్క ఆత్మ అంటే ఆజ్ఞకు లోబడలేదు కాబట్టి సౌలు దగ్గర నుంచి తండ్రి యొక్క ఆత్మ వెళ్ళిపోయి మళ్ళీ దురాత్మ ఒకటి రావడం అనేది జరిగింది. దురాత్మను కూడా ఎవరు పంపిస్తారు? తండ్రే పంపిస్తాడు. సౌలు సేవకులు దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మ ఒకటి నిన్ను వెరపించి ఉన్నది అని సేవకులు ఆయనతో చెప్పడం అనేది జరిగింది. అంటే దురాత్మ కూడా ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఎప్పుడైతే తండ్రికి వ్యతిరేకంగా తిరుగుతామో, తండ్రి ఆజ్ఞలకు కట్టడలకు లోబడకుండా మన స్వనీతి స్వజ్ఞానాన్ని చేస్తూ మనకిష్టమైన భక్తి చేసినప్పుడు ఖచ్చితంగా దురాత్మ అనేది మన దగ్గర ఉంటుంది. అందుకే తండ్రి చెప్పిన మాట ప్రకారం మనం నడిచినప్పుడు ఆయన యొక్క దూత వచ్చి మనకి తోడుగా ఉండి మనల్ని కాపాడడం అనేది జరుగుతుంది. చాలామంది బోధ చేస్తూ ఉంటారు, ఏదో ఉత్తినే వచ్చేసింది సాతాను అన్నట్టు చెప్తారు. సాతాను కూడా ఆయన యొక్క దూత, కానీ అది చాలా మందికి తెలియదు. ఎప్పుడైతే మనిషి ఆయనకి వ్యతిరేకంగా తిరుగుతాడో తండ్రి దగ్గర నుంచే ఒక దూత రావడం, అంటే చెడ్డ దూత రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిశీలించి జాగ్రత్తగా తెలుసుకోవాలి. అందరికీ షలో.